Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలుగు రాష్ట్రాలను వణికించిన కర్నూలు బస్సు ప్రమాద ఘటనపై సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. వేమూరి కావేరి ట్రావెల్స్ సంస్థపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఈ సంస్థ నిర్వహించిన బస్సు వాస్తవానికి సీటింగ్ క్యారియర్ మాత్రమే, కానీ దీనికి స్లీపర్ సర్వీస్ పర్మిషన్ లేదు. అయినప్పటికీ నిబంధనలకి పాతరేస్తూ, అన్ని నిబంధనలను ఉల్లంఘిస్తూ స్లీపర్ సర్వీసెస్గా నడుపుతున్నారు ఈ బస్సుని. వేమూరి కావేరి ట్రావెల్స్ పేరుతో ఈ సంస్థ హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం ఈ రూట్లలో బస్సులు నడుపుతోంది. టూరిస్ట్ పర్మిషన్స్తో కేవలం పర్యాటక ప్రాంతాలను మాత్రమే ఈ బస్సులు తిప్పే సంస్థగా రికార్డుల్లో ఉంది. కానీ ఈ బస్సుని వీళ్ళు ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు అన్నది కూడా తాజాగా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తోంది. ఈ ప్రమాదానికి కారణమైన బస్సు అక్రమ రిజిస్ట్రేషన్ వ్యవహారం ఇప్పుడు పూర్తిగా చర్చనీయాంశమవుతోంది. వాస్తవానికి ఈ బస్సును తెలంగాణకు చెందినటువంటి హెబ్రాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్, మళ్ళీ చెప్తున్నా, హెబ్రాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ రెండు వేల పద్దెనిమిదిలో కొనుగోలు చేసి రెండు వేల ఇరవై మూడు వరకు నడిపింది ఆ సంస్థ. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ ఈ బస్సును కొన్నారు. కొన్న తర్వాత అప్పుడు అక్రమాలకు తెరదీసినటువంటి పరిస్థితి ఉంది. ఎన్ఓసి తీసుకున్న తర్వాత బస్సుని కేంద్రపాలిత ప్రాంతమైన డయూడామన్లో రిజిస్ట్రేషన్ చేయించారు. ఇక్కడే వేమూరి కావేరీ సంస్థ అక్రమాలు అక్రమ పద్ధతిలో వాళ్ళు సాధించినటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ సంస్థ మెయిన్ బ్రాంచ్ ఒంగోలులో ఉంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయకుండా కేంద్రపాలిత ప్రాంతమైన డయూడామన్లో అక్కడ రిజిస్ట్రేషన్ చేశాడు. అంటే అక్కడ అక్రమాలకు ఈజీగా తెరలే చేయొచ్చు, అక్కడ ఈజీగా మనం అక్రమంగా నిబంధనలను పాతరేసి పూర్తిగా రిజిస్ట్రేషన్లు చేయించవచ్చు అని చెప్పి ఆ విధంగా చేశారు. తెలుగు రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేస్తే ఇక్కడ అధికారులు ఎప్పటికప్పుడు ఫిట్నెస్ బస్సులు చెక్ చేస్తూ ఉంటారు. అధికారులు పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో బస్సులు సరిగ్గా నడుస్తున్నాయి లేదా, ఫిట్నెస్ సరిగా ఉందా లేదా, రిజిస్ట్రేషన్ సక్రమంగా జరుగుతున్నాయి లేవా, ఎప్పటికప్పుడు ట్రాన్స్పోర్ట్ అధికారులు పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ పప్పులు ఉడకవు. కాబట్టి కేంద్రపాలిత ప్రాంతానికి పోయి అక్కడ మభ్యపెట్టే పరిస్థితికి వచ్చాడు. అక్కడ పూర్తిగా అక్రమ పద్ధతులు రిజిస్ట్రేషన్ చేశాడు డయూడామన్లో. ఆ తర్వాత ఒడిశా రాష్ట్రంలో ఆల్ట్రేషను, తర్వాత ఫిట్నెస్కు సంబంధించినటువంటి పరిస్థితి అక్కడ చేశాడు. అంటే దీన్ని బట్టి క్లియర్గా ఏ విధంగా అక్రమాలకు పాల్పడ్డారో అర్థమవుతుంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో అండి సీటింగ్ సంబంధించినటువంటి బస్సుకైతే ఒక రేటు ఉంటుంది రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో. అదే స్లీపర్ క్యారియర్ అనుకోండి, దానికి ఇంకొక పన్ను కట్టాలి, రవాణా శాఖకి పన్ను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు అండి డయూడామన్లో అయితే కేవలం ఒక సీటుకి నాలుగు వందల యాభై రూపాయలు రవాణా పన్ను ఉంటుంది. అదే స్లీపర్ అనుకోండి ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయలు సీటింగ్ ఉంటుంది. స్లీపర్కి అయితే పన్నెండు వేల రూపాయలు ఒక్క సీటుకి పన్ను కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వేల రూపాయల పన్నును తప్పించుకోవటం కోసం కేవలం నాలుగు వందల రూపాయలతో అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో ఒక సీటుకి అక్కడ సీటింగ్ క్యారియర్గా రిజిస్ట్రేషన్ చేపించి తక్కువ మొత్తంలో అక్కడ చెల్లించి తర్వాత ఆ బస్సును పూర్తిగా ఆల్టరేషన్ చేసి నిబంధనల విరుద్ధంగా కేవలం నలభై మూడు సీట్లకు మాత్రమే, అది కూడా సీటింగ్ క్యారియర్గా బస్సు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, ఆ విధంగా అనుమతులు తీసుకున్నారు. తర్వాత వేమూరి కావేరి ట్రావెల్స్ ఏం చేసింది, అక్రమ పద్ధతిలో అక్కడ చేసిందేమో నిబంధనలు తీసుకుందేమో ఒకటి, ఇక్కడ ఆల్టరేషన్ చేసుకునేటప్పుడు దానికి స్లీపర్ క్యారియర్ కూడా పెట్టేశారు. అంటే పడుకోవటానికి అవకాశం ఉన్న విధంగా బస్సుని ఆల్టరేషన్ చేయించినటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా వీళ్ళు అక్రమ పద్ధతిలో చేశారు. ఈ విధంగా ఈ అక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే బయటకు వస్తూ ఉన్నాయి. వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించింది, నిబంధనలకు గాలి కుదిలేసింది. ఇప్పుడు డ్రైవర్కి సంబంధించి కూడా ఒక వార్త బయటకు వస్తూ ఉంది. ఆ డ్రైవరు అతను ఐదో తరగతి వరకే చదివాడంట. ఆ లైసెన్స్కి సంబంధించినటువంటి ఆ సర్టిఫికేట్లు, ఎక్స్పీరియన్స్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా అక్రమ పద్ధతిలో తీసుకున్నాడని చెప్పి ఒక సమాచారం వస్తుంది. కనీసం డ్రైవర్లను తీసుకునేటప్పుడు కూడా మంచోళ్ళ, వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందా, వీళ్ళకి నిబంధనలు పాటించారా, అన్ని లైసెన్సులు కరెక్ట్ ఉన్నాయా, ఇవి చూడాలి కదా. ఇవి పూర్తిగా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి ఈ డ్రైవరు, అతని పేరు కూడా మిరియాల లక్ష్మయ్య, మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, ఇతను కూడా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి డ్రైవింగ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇతని ట్రాక్ రికార్డు చూస్తే గతంలో కూడా ఒకసారి ప్రమాదం చేసి ఒక క్లీనర్ని చంపేసినటువంటి పరిస్థితి ఉంది. పల్నాడు జిల్లా లక్ష్మయ్య హెవీ డ్రైవింగ్ లైసెన్స్ పొందడానికి నకిలీ సర్టిఫికేట్ను సమర్పించాడు. హెవీ డ్రైవింగ్ లైసెన్స్ పొందాలంటే కనీసం ఎనిమిదో తరగతి వరకు చదవాలి. కానీ లక్ష్మయ్య చదివింది ఐదో తరగతే. పదో తరగతి ఫెయిల్ అయినట్లు నకిలీ సర్టిఫికెట్లు పెట్టి లైసెన్స్ పొంది డ్రైవర్ లక్ష్మయ్య గతంలో ఒక యాక్సిడెంట్ చేశాడు. అది రెండు వేల నాలుగో సంవత్సరం. లారీ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి సమయంలో ఇంకో వాహనాన్ని తప్పించిపోయి పక్కనే ఉన్న చెట్టును కొట్టాడు. ఆ సమయంలో క్లీనర్ చనిపోయాడు. లక్ష్మయ్య మాత్రం ఇతను బయటపడ్డ పరిస్థితి. ఒక ట్రావెల్స్ సంస్థ చేసిన అక్రమాలు, మరొక వైపు డ్రైవర్ నకిలీ లైసెన్సు, గత చరిత్ర, ఇవన్నీ కలగలుపుకొని పంతొమ్మిది మందిని చంపేశారండి. నిన్న జరిగినటువంటి ఘటనలో పంతొమ్మిది కుటుంబాలు రోడ్డును పడ్డ పరిస్థితి ఉంది. మొత్తం కుటుంబాలు కుటుంబాలు కోల్పోయిన పరిస్థితి ఉంది. పూర్తిగా సజీవ దహనం అయిపోయి వాళ్ళ కుటుంబాలు, బంధువుల కళ్ళల్లో రా రెండు రోజుల నుంచి వాళ్ళకి శోకంలోనే మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఎంత దారుణం చూడండి. వీళ్ళు చేసినటువంటి అక్రమాలు, వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, కాసులకు కక్కుర్తుపడి ఈ డ్రైవర్ ఏమో ఫేక్ సర్టిఫికెట్లు పెట్టాడు. డ్రైవర్ నిర్లక్ష్యం. నిన్న అక్కడికి వెళ్ళినటువంటి మంత్రులు కూడా చెప్తా ఉన్నారు, డ్రైవర్ నిర్లక్ష్యం కనిపిస్తోంది. సరే, బైక్ మీద బస్సు ఎక్కించారు, వెంటనే ఆపాల్సింది, కానీ బైక్తో పాటే తీసుకెళ్ళిపోయాడు. తర్వాత డ్రైవర్ దిగిన తర్వాత తప్పించుకుని పారిపోయాడు. చూసారా, అక్కడ ప్రయాణికులను అలర్ట్ చేయాల. ఇతను గతంలో చేసిన యాక్సిడెంట్లో కూడా చెట్టుకు గుద్దేశాడంటే వాహనం తప్పించిపోయి ఇతను సేఫ్, క్లీనర్ని చంపేశాడు. ఇక్కడ పంతొమ్మిది మందిని చంపేశాడు.
కాబట్టి ఈ విషయాల్లో ప్రభుత్వాలు చాలా సీరియస్గా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రైవేటు ట్రావెల్స్ని ప్రతి ఒక్క ట్రావెల్స్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. అసలు బస్సులు ఏ విధంగా పర్మిషన్స్ తీసుకున్నారు, వాళ్ళు ఏ విధంగా నడిపిస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉంది. మరోవైపు డ్రైవర్స్ను కూడా పరీక్షించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టారా, నిజమైనటువంటి డ్రైవర్లా, లేకపోతే ఈ విధంగా వాళ్ళు ఫేక్గా అక్రమంగా డ్రైవరింగ్ డ్రైవింగ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉందా? ఇవన్నీ కూడా క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో అన్ని ప్రైవేటు ట్రావెల్స్ని మళ్ళీ పునః పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కుటుంబాలు కుటుంబాలు సజీవ దహనం అయిపోతుంటే ఎంత బాధ, ఎంత గుండెల్లో ఆ రోదన ఉంటుంది. సో ప్రభుత్వాలు, Suman TV కూడా విజ్ఞప్తి చేస్తుంది, తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ప్రైవేటు, మొన్న రాజస్థాన్లో జరిగిందండి సేమ్, ఇరవై మంది చనిపోయారు కాలిపోయి. వాళ్ళు ఇంకొద్ది క్షణాల్లో వాళ్ళు గమ్యస్థానాలకి వెళ్ళిపోతారు అనుకుంటుంటే సమయంలో తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతే ఆ కుటుంబాలు ఎంత ఎంత విలపిస్తాయండి, ఎంత రోదన ఉంటుంది. నాకు నిజంగా ఉదయం ఈ వార్త పేపర్లో కూడా చూసినప్పుడు ఒక తల్లి తన బిడ్డని హత్తుకుని అదేవిధంగా సజీవ దహనం అయిపోయిందంటే ఎంత ఎంత బాధ అండి, ఎంత బాధ ఇస్తుంది. తల్లి కూతుళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, వాళ్ళు ఎన్నో జీవితం మీద ఆశలు పెట్టుకుంటారు, కెరీర్ మీద ఆశలు పెట్టుకుంటారు, మన జీవితం అందంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పి కలలు కంటారు. అవన్నీ కూడా ఛిద్రమైపోతున్న పరిస్థితి ఉంది కదా. ఒక కుటుంబం, ఇద్దరు చిన్నపిల్లలతో కుటుంబం కుటుంబం కాలి బూడిదైపోయింది కదా. లిటరల్గా ఇవి మర్డర్లు చేశారండి వీళ్ళు. ప్రైవేటు ట్రావెల్స్లు, ఈ డ్రైవర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరించి వీళ్ళు హత్య చేసినట్టుగా భావించాలి. ఇంత దుర్మార్గం చేశారు. సో కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా చాలా సీరియస్గా యాక్షన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ రిపీట్ కాకుండా చూడాల్సిన అవసరం.